హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. నిన్నటి వీడియోలో ఈ బ్లౌజ్కి వచ్చేసి మనం లైనింగ్ ఒరిజినల్ క్లాత్ ఎలా జాయింట్ వేసుకోవాలో చూపించాను కదా. ఈ వర్క్ బ్లౌజ్ అనేది నెక్ వెడల్పుగా ఉన్నప్పుడు మనం చిన్న సైజు బ్లౌజ్కి ఎలా సెట్ చేసి నెక్ తిరగేసుకోవాలో చూపించాను. ఈరోజు అయితే అసలు ఈ చిన్న బ్లౌజ్ని ఫ్రంట్ డాట్స్ ఎలా వేసుకోవాలి, అలాగే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది మనం ఎలా చూసుకోవాలనేది చూపిస్తాను. అలాగే పొడవు చేతులు పెట్టి కట్ చేసాం కదా, అది ఇచ్చింది చిన్న చేతులు అనమాట. అది కూడా మనం ఎలా అది చూసుకొని కుట్లు వేసుకోవాలో చూపిస్తాను అనమాట. అయితే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నడుం పట్టి అయితే వేసేస్తున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ అనేది తీసేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళీ తిప్పి పైన అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా వచ్చేసి ఒక పావించు, ఒక పాదం ఇంచు అనుకోండి, ఇలా స్టార్టింగ్లో పాదం ఇంచు పెట్టేసి పైకి వచ్చేటప్పటికి తేలిపోవాలన్నమాట కుట్టు. అలాగే ఇప్పుడు రెండో షోల్డర్కి ఎదురుగా కూడా ఇలాగే సేమ్ ఫస్ట్ ఎంత అయితే ఖర్చు పెట్టామో డాట్ కోసం రెండో దానికి కూడా సేమ్ అంతే వెడల్పు ఖర్చుతో డాట్ వేసేయాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చిద్ది, సమానంగా వస్తాయి అన్నమాట. హైట్ కూడా రెండిటికి ఒకదానికి వేసినట్టే రెండోది కూడా సేమ్ హైట్లోనే వేసుకోవాలి. ఎక్స్ట్రా దారాలు ఉంటే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే నీట్గా నడుం పట్టి వేసేసుకున్నాం. షోల్డర్కి ఎదురుగా డాట్స్ అయితే వేసేసాం కదా. ఇప్పుడు మనకి మిగిలినవి కూడా నేను అన్ని లైనింగ్ ఒరిజినల్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా నేను కట్ చేసేసాను. నేను అటు వీడియోలో జాయింట్ వేయటం వరకే చూపించాను కదా. ఇక మిగతా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ అయితే ఇక స్టార్ట్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ అయితే మనకి కరెక్ట్గా డాట్స్ నడుం పట్టి వేసేసాం. ఇప్పుడు ఇది ఫ్రంట్కి వేసినప్పుడు ఇలా ఈ నెక్ అయితే వచ్చిద్ది అనమాట, ఇలా స్టార్ నెక్ లాగా. ఇప్పుడు మనం షోల్డర్కి ఎదురుగానే మెయిన్ డాట్స్ అనేవి వేసుకోవాలి. అయితే మెయిన్ డాట్ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్స్ వేసేటప్పుడు మనం ఆది బ్లౌజ్తో చూసుకోవాలి అని అనుకుంటే ఆది బ్లౌజ్కి మెయిన్ డాట్ ఖర్చు ఎంత పెట్టి కుట్టారా అని చెప్పి దాన్ని చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఇట్లా మెయిన్ డాట్కి ఈ కాజాల పట్టీకి కానీ ఉక్సులు పట్టీకి కానీ ఎంత గ్యాప్లో మెయిన్ డాట్ వేశారనేది చూసుకోవాలి. వీళ్ళైతే ఇక్కడికి వేశారు. ఇలాగే ఒకటిన్నర ఇంచుల ఖర్చు అయితే ఉంది, ఒకటిన్నర ఒకటి బావు అయితే ఉంటుంది ఖర్చు. ఇప్పుడు వీళ్ళది బ్లౌజ్ చిన్న సైజు కానీ చెస్ట్ నార్మల్గానే ఉంటుంది అనమాట. అప్పుడు మనం మన స్టైల్లో ఇలా షోల్డర్కి ఎదురుగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని క్లాత్ని నీట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా సరి చేసుకుంటూ సమానంగా ఇలా ఫోల్డ్ చేసామంటే మనకి ఫ్రంట్ డాట్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ సమానంగా వచ్చింది కదా, ఇక్కడ చెస్ట్ని బట్టి ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటి మెయిన్ డాటు వేసుకోవాలి. నార్మల్గా చెస్ట్ ఉన్న వాళ్ళకైతే వన్ ఇంచ్ అయితే సరిపోయిద్ది. ఇప్పుడు నేను దీనికి ఒకటి పావు ఇంచుల వరకు వేస్తున్నాను ఈ బ్లౌజ్కి. అలాగే మనం రెండో డాట్ వేసేటప్పుడు ఈ మెయిన్ డాటు రెండు కూడా ఇలా షోల్డర్కి ఎదురుగానే పెట్టేసుకుంటాను. ఇక ఎక్స్ట్రా మార్కింగ్ అయితే నేను పెట్టుకోను అనమాట. ఇలా వేసుకుంటే ఈజీగా కొలతలతో కన్ఫ్యూషన్ అనేది ఉండదు కదా. కొలతలు పెట్టుకోవాలి అని అంటే కొంతమందికి గుర్తుండవు. అలాగే కొలతలతో వే కుట్టాలి అని అంటే కొంచెం ఇసుగ్గా ఉంటుంది అనమాట తెలియని వాళ్ళకి. అలాగే ఇప్పుడు రెండో డాట్ కూడా ఏ కొలతలు లేకుండా మనకి ఉన్న దాంట్లో రెండు హాఫులు ఉన్న దాంట్లో సగానికి ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు వేసేస్తాను. అవి రెండు వేసిన తర్వాత ఇట్లా కా ఆ రెండింటిని ఇలా పట్టుకున్నప్పుడు మూడో డాట్ అయితే మనకి వేసేసుకోవచ్చు. చూడండి ఎలా వచ్చిందో, ఫ్రంట్ అనేది కప్పు సైజు నీట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ ఏదన్నా రౌండ్గా లేదు అని అనుకుంటే ఇట్లా ఎగస్ట్రా క్లాత్ అనేది ఇట్లా కట్ చేసుకోవచ్చు మెయిన్ డాట్ వేసిన తర్వాత. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసాం కదా, కటింగ్ చేసిన తర్వాత వేసిన కుట్టు అంటే మనం ఫస్ట్ రఫ్ ఇవ్వలేదు కదా, అందుకని ఆ కుట్టు ఊడిపోకుండా మళ్ళీ ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు చూడండి చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నేను మళ్ళీ కుట్టు వేస్తున్నాను. అదేంటంటే మనం మెయిన్ డాట్ వేసిన తర్వాత ఆ ఖర్చు అనేది కింద షేప్ బెల్ట్లో కలవకూడదు, దాన్ని సపరేట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు అలాగే ఇప్పుడు రెండో దాన్ని కూడా సేమ్ ఫస్ట్ ఎలా ఎలా అయితే మనం ఒకటి పావించి వెడల్పుతో మీ ఖర్చుల ప్రకారం మీకు చెప్తున్నాను, కొలత ప్రకారం కావాలి అనుకునే వాళ్ళకి నేనైతే చూసి వేసేస్తున్నాను. ఇలా సేమ్ దీనికి కూడా అలాగే వేసేసుకొని చూడండి ఎలా వచ్చిందో, కరెక్ట్గానే వచ్చింది. దీనికి కూడా ఇలా ఎగస్ట్రా ఏమన్నా ఉంటే ఇలా కట్ చేసుకోండి. మనం కట్ చేసేటప్పుడే నీట్గా కట్ చేసాం కాబట్టి ఎక్కువగా కటింగ్ అయితే మనం చేయాల్సిన పని లేదు. ఇట్లా చిన్న చిన్నగా ఏదన్నా క్రాసులు వచ్చినప్పుడు అలాంటప్పుడే మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కూడా ఇలా ఓపెన్ చేసేసుకొని ఒరిజినల్ క్లాత్ వైపు రెండు ఒరిజినలే పెట్టాలి. ఇప్పుడు ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా తిప్పేసి కుట్టుకోవాలి చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్నదైతే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ వేసిన కుట్టుని ఖర్చుని కింద వైపుకు పెట్టేసుకోండి. కింద వైపుకు పెట్టేసి పైన ఇట్లా అనుగుడు కుట్టులాగా వేసేయండి.
ఇలా అనుగుడు కుట్టులాగా వేసేసుకుంటే మనకి మనం కుట్టేసిన ఖర్చు అనేది కింద వైపుకి వెళ్ళిద్ది. ఇప్పుడు మళ్ళీ దీన్ని అది కింద వైపుకి వెళ్ళింది కదా, దీన్ని ఇలా వేసి ఇప్పుడు దానిపైన మళ్ళీ ఫస్ట్ వేసినట్లే ఇంకో కుట్టు కనుక వేసుకుంటే మనకి లోపల ఖర్చు అనేది గుచ్చుకోకుండా ఉంటుంది. అలాగే బ్లౌజుకి పీసులు పోకుండా ఉంటాయి అన్నమాట. ఇన్విజిబుల్ పైపుని వే సారీ ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ వేయటం రాని వాళ్ళు ఇలా వేసుకున్నారు అని అంటే అసలు గుచ్చుకోకుండా ఉంటుంది. అలాగే ఇవి పట్టు చీరలు అది కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి పీసులు పీసులుగా అనేది మనకి ఓవర్లాక్ లేదు కాబట్టి ఊడిపోతుంటుంది. అలాంటప్పుడు ఇలా వేసుకుంటే షేప్ బెల్ట్ని మనకి పీసులు అనేవి పోకుండా ఉంటాయి. ఇప్పుడు రెండోది కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్ ఏమో అడుగు వైపు నుంచి కుట్టాలి, ఒక షేప్ బెల్ట్ ఏమో ఇట్లా పై వైపు నుంచి కుట్టాలన్నమాట. ఇలాగ చేతితో రఫ్ చేసుకొని ఇట్లా పైన అనుగుడు కుట్టు వేసేసుకుంటే మనం మళ్ళీ కుట్టు వేసేటప్పుడు నీట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు దీన్ని ఎగస్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఎందుకు వచ్చింది అని అంటే మనం కొలత చూసుకునేటప్పుడు కాజాల పట్టీ వైపు అయితే నేను కొలత చూసుకొని కట్ చేస్తానన్నమాట. అలా కాజాల పట్టీ వైపు వేసినప్పుడు కాజా పట్టీలకి మనం ఇట్లా ఎగస్ట్రా ముక్క వేస్తాం కదా, అప్పుడు మనం ఇలా కట్ చేసిన దానికన్నా కూడా ఎగస్ట్రా ఉంటుంది అనమాట. అప్పుడు ఆ ఎగస్ట్రా ఉన్న దాని ప్రకారం మనం కట్ చేసుకున్నప్పుడు ఇలా కుట్టేటప్పుడు ఎక్కువైపోయిద్ది. అందుకోసమని అది ఎగస్ట్రా అది కట్ చేసేసుకోవాలి. అలా అని మనం తప్పు కట్ చేయలేదు. ఇప్పుడు మనం ఇది వేస్తున్నాం కదా కాజాలు పట్టి, అప్పుడు మనం ఆ ఎగస్ట్రా కట్ చేసింది ఇక్కడ యాడ్ అయ్యిద్ది. అప్పుడు అలా సమానంగా వచ్చినట్టే చివరన రెండు వైపులా రఫ్ అయితే ఇచ్చేసేయండి. ఇట్లా నీట్గా పైన మలిచేసుకొని ఇట్లా రెండు మడతల మీద కుట్టేసుకోవాలి. ఇట్లా మలుచుకున్నాం కదా, ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు దానికి అలా వీలు కాలేదు అనుకుంటే ముందు ఒకవైపు అయితే ఇట్లా ఒక అంచు కుట్టేసేసేయండి. కంపల్సరీ కాజాల పట్టీకి లైనింగ్ అయితే వేయండి. ఇప్పుడు మనం ఒక ఒక అంచు కుట్టాం కదా, దాన్ని ఇలా తిప్పేసుకోవడమే. ఇలా తిప్పేసి ఇట్లా పైన కింద ఎగస్ట్రా కొంచెం ఎక్కువ ఉన్నా ఏం పర్వాలేదు. ఇట్లా మడతేసుకుంటే షేప్ బెల్ట్ దగ్గర స్టిఫ్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం దీనిపైన ఈ కుట్టు అయితే వేయడం మర్చిపోయాము. ఇప్పుడు దాన్ని వేసుకుందాం. పైన అనుగుడు కుట్టు ఒక్కటే వేసాము. ఇప్పుడు మళ్ళీ రెండో పార్ట్ ఉంది కదా, దాన్ని అయితే ఇలా కుట్టలేదనమాట, మర్చిపోయాము. ఇలా దీనిపైన ఇక్కడి నుంచి ఇక్కడికి కుట్టేసుకొని ఇలా వచ్చిన తర్వాత మనం కాజా పట్టి కుట్టేసాం కాబట్టి దీన్ని ఇలా తిప్పేసుకోవచ్చు. దాని మీదే వచ్చింది కాబట్టి ఇప్పుడు కరెక్ట్గానే సరిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పినట్టు ఇలా కుట్టేసుకోండి. ఇలా మడత పెట్టి ఇలా చిన్నగా నిదానంగా మలుచుకోండి. కింద వైపు కూడా సమానంగా ఉందా లేదా అని చూసుకొని ఇలా కుట్టేసుకోండి. చివరన రఫ్ ఇచ్చేయండి. అలాగే దాని పక్కనే ఒక పాదం ఇంచు గ్యాప్ తోటి ఒక కుట్టు వేసేయండి. ఇప్పుడు మనకి కాజాల పట్టీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఉక్సులు పట్టీ అయితే వేసుకుందాం. ఉక్సులు పట్టీ కోసం ఇట్లా క్రాస్ ముక్క అయితే తీసుకోండి. ఇట్లా దీన్ని కింద వైపున పెట్టేసి పైన బ్లౌజ్ పీస్ ఇలా పెట్టేసి ఒక పాదం ఇంచు మాత్రమే ఖర్చు. పాదం అంటే మనం మిషన్ కుడతాం కదా, సూది వచ్చిద్ది, ఆ పాదం అన్నమాట. ఇప్పుడు పైన అనుగుడు కుట్టు వేసి ఇలా ఇది మూడు మూలలు మనం కట్ చేసాం కాబట్టి నెక్కు పైన కొంచెం క్రాస్ లాగా వస్తుంటుంది. దాన్ని మళ్ళీ చూసి చూపిస్తాను చూడండి మీకు. ఇట్లా డబల్ ఫోల్డింగ్ అయితే వేసేయాలి. ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేయటం వల్ల మనకు ఉక్సులు కుట్టేటప్పుడు కూడా కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం క్లాత్ లోపలికి ఉండటం వల్ల. ఇప్పుడు దీనికి దీనికి సమానంగా లేదు చూడండి, కొంచెం అయితే ఎక్స్ట్రా వచ్చింది. అదే రౌండ్ నెక్ అయితే అలా రాదు, సమానంగానే వచ్చింది. దీన్ని మనం ఇలా కొంచెం లైట్గా ఇలా మడతేసుకుంటే మనకి ఉక్స్ కుట్టేటప్పుడు కూడా అక్కడ కొంచెం టైట్గా బాగుంటుంది అనమాట. ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా కుట్టేసుకున్నాము. షేప్ బెల్ట్లు అన్నీ పూర్తి అయిపోయినాయి అనమాట. ఇట్లా నెక్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఫ్రంట్ జాయింట్ వేసేద్దాం. జాయింట్లు వేసేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని ఇలా దీనికి స్టోన్స్ పెట్టారు కదా వర్క్కి, ఆ స్టోన్స్ అనేవి మనకి ఏదన్నా సూది కింద పడేలా ఉంటే తీసేసుకోవాలి. ఇట్లా రెండు కూడా సమానంగా పెట్టుకోవాలన్నమాట. ఫస్టే మీకు కొత్తగా కుట్టేవాళ్ళైతే ఫస్టే రఫ్ ఇయ్యద్దు, నార్మల్గా కుట్టు వేసేసుకోండి. నార్మల్గా కుట్టు వేసిన తర్వాత ఇలా చూసుకోండి, సమానంగా వేసాము అని అనుకుంటే రెండో కుట్టప్పుడు నీట్గా రఫ్ ఇచ్చేయండి. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేసిద్ది అనమాట. ఫస్టే రఫ్ ఇచ్చామంటే మనం కరెక్ట్గా వేయకపోతే, సమానంగా లేకుంటే మళ్ళీ ఊడదీయాల్సి వచ్చింది కదా, అందుకని. అదిగాక మనం రఫ్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ అనేది మనం చేతితోటి కదలకుండా పట్టేసుకోవాలి. ఆ రఫ్ ఇచ్చేటప్పుడు పై రెండు క్లాతులు కలిపి పెడుతున్నాం కాబట్టి, లేకపోతే ఒకటి ముందుకి వెనక్కి జరిగిపోతూ ఉంటుంది. అందుకని కొత్తగా కుట్టేవాళ్ళు అయితే ఫస్టే రఫ్ ఇయ్యద్దు. ఒక కుట్టు వేసుకున్నాక రెండో కుట్టు వేసేటప్పుడు రఫ్ ఇచ్చుకోండి, ఇప్పుడు సమానంగా వస్తాయి అలవాటు అయ్యే వరకు. ఇప్పుడు మనకి షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఇట్లా వెనక వైపుకు పెట్టి దీనికి ఫ్రంట్ పార్ట్కి కొంచెం గ్యాప్ అయితే వచ్చింది, దాన్ని ఇలా కట్ చేసుకోండి.
ఇలా ఖర్చు అనేది వెనక్కి పెట్టేసి ఇలా క్రాస్గా, ఇది ఎక్స్ట్రా క్లాత్ అనమాట. ఇది ఇలాగా ఇట్లా ఉన్నాయి సమానం చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ అయితే జాయింట్ వేసేద్దాం. మనకి హ్యాండ్స్కి ఒకవైపున లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు తీసుకునేది ముందు వైపుకు రావాలన్నమాట. లోతు తీయంది వెనక వైపుకి. ఇప్పుడు మనం ఇటు లో లోతు తీసింది కాబట్టి ఇదిగో ఇలా చూపిస్తున్నా చూడండి, ఇటు రెండు పై వైపున లోతు తీసుంది. ఇప్పుడు దీన్ని ఈ లోతు తీసింది ఇలాగ అనమాట. ఇలా పెట్టుకొని షోల్డర్ దగ్గర మనం ఒక రెండింటికి ఘాటు అయితే ఇచ్చేసాం కదా, దాన్ని షోల్డర్ మీదకి పెట్టేసి ఇట్లా నీట్గా రౌండ్గా కుట్టేసుకుంటూ రావటమే. ఇట్లాగా చేతితోటి జరుపుకుంటూ మళ్ళీ ఇలా తిప్పేయండి. పెద్ద బ్లౌజులు అయితే ఇంత కష్టం ఉండదు, కానీ చిన్న బ్లౌజులు వెంట వెంటనే పక్కన క్లాత్ అనేది ఈ మనం కుట్టే కుట్టు కిందకి వచ్చేసిద్ది అనమాట. అది చూసుకుంటూ మనం నీట్గా కుట్టుకోవాలి. లేకపోతే మన పక్కన క్లాత్ వచ్చి కుట్టే దాని కింద పడిందంటే మళ్ళీ ఓడ తీసుకోవటమే సరిపోయిద్ది. ఇలా నీట్గా మళ్ళీ రెండో కుట్టు వేసేసుకోండి దానిపైనే. ఇంకొకసారి రెండు కుట్లు అయితే అయిపోతాయి. అయితే ఇప్పుడు ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి ఈ పీసులు రాకుండా ఉండాలంటే మళ్ళీ ఇట్లా లాస్ట్కి మనం డబుల్ కుట్టు వేసాం కదా, మళ్ళీ లాస్ట్కి ఒక కుట్టు వేసేయండి. బ్లౌజ్ పీసులు అనేవి ఊడకుండా ఉంటాయి. నార్మల్ జాకెట్కి అయితే అవసరం లేదు. ఇవి పట్టు బ్లౌజులు కాబట్టి కొంచెం ఇలా కుట్టు వేసుకుంటే వాళ్ళు బయట ఓవర్లాక్ చేయించుకున్నా కూడా నీట్గా ఉంటుంది మనం ఆ కుట్టు వేయటం వల్ల. మన దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు కదా. ఇప్పుడు ఇది కూడా ఇలా షోల్డర్కి ఎదురుగా ఆ ఘాటు పెట్టింది పెట్టేసుకొని సమానంగా ఇలా కుట్టుకుంటూ రావటమే. ఇలా చేయి రౌండ్ కుట్టేటప్పుడు కొంచెం నిదానంగా కుట్టుకోండి, ఎందుకంటే పక్కకి పోతూ ఉంటాయి అన్నమాట కుట్లు. మనకి ఆ కుట్టు అనేది ఎక్కువ పక్కకి వెళ్ళిపోయినాయి అంటే బ్లౌజులు పిగిలిపోతాయి. ఈ చంక రౌండ్ దగ్గర మాత్రం మనం సమానంగా ఖర్చు పెట్టి కుట్టుకోవాలి. ఒక ఒక చోట ఎక్కువ ఖర్చు, ఒక చోట తక్కువ ఖర్చు కనుక పెట్టాము అని అంటే మనకి టైటు లూజు వచ్చేస్తుంటాయి అన్నమాట. అది కూడా ఇలా సమానంగా మళ్ళీ రెండో కుట్టు వేసేసుకోండి ఇలా తిప్పి. దీనికి కూడా మనం ఎక్స్ట్రా కుట్టు అనేది వేసేసుకోండి లాస్ట్కి. రెండు రెండింటిని కలిపేసుకుంటూ క్లోజ్గా ఉండిద్ది అనమాట. ఇట్లాగా ఇప్పుడు మనకి హ్యాండ్స్ కూడా జాయింట్లు వేయటం అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ అనేది కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్లు ఒక్కటే ఉందన్నమాట. ఇక నీట్గా సైడ్ జాయింట్లు వేసుకోవటమే. అయితే ఈ సైడ్ జాయింట్లకి మనం చేతులు అనేవి పొడవు చేతులు పెట్టాం కదా, బ్లౌజ్ వచ్చేసి చిన్న చేతులు. ఇలా వచ్చినప్పుడు మనం ఎలా చూసుకోవాలి అని అంటే, మనం కింద మార్కింగ్ పెట్టుకున్నాం కదా ఇక్కడ, అక్కడికి ఆ బ్లౌజ్కి ఎంత లూజ్ ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే వాళ్ళు అక్కడ చెయ్యే మనం చూసుకున్నాం కాబట్టి. ఇది మనం పొడవు పెట్టాం కాబట్టి ఇక్కడ ఉన్న దీనికి ఉన్న దానికన్నా కూడా ఒక పావించ్ అనేది తక్కువ పెట్టుకోండి. ఆది బ్లౌజ్కున్న దానికన్నా కూడా ఒక పావించు అంటే ఒక కుట్టువార అనేది యువతలకు పెట్టేసుకోండి. పెట్టేసుకొని మనం ఇక్కడ ఒక గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు దగ్గరికి కలిపేసుకోవాలి కుట్టు అనేది. అప్పుడు మనకి ఇక్కడ లూజు అక్కడ లూజు కరెక్ట్గా వచ్చిద్ది. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గరకు వచ్చేటప్పటికి స్లో చేసుకోండి మిషను. స్లోగా ఉండి ఇట్లా బరువు పెట్టేసుకోండి కత్తెర అనేది. ఇప్పుడు ఇక్కడ చంక లూజ్ చెక్ చేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవటమే. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కింద రెండింటిని కూడా సమానం చేసుకుంటూ ఇలా పెట్టేసుకొని స్లోగా ఒక కుట్టు వేసిన దాకా నిదానంగా కుట్టు వేసేసుకోండి. ఇలాగ మనం బ్యాక్ పార్ట్ డాట్స్ కూడా వేసాం కదా, కొంతమంది ఇది ఇలా కూడా చూసుకొని ఎంత అయితే మనం కుట్టు వేయాలో అంత అయితే వేసేసుకోవచ్చు. అప్పుడు మనకి సమానంగా వచ్చిద్ది అనమాట. ఇప్పుడు మనం ఒక కుట్టు వేసిన తర్వాత ఇక రెండో కుట్టు అయితే స్పీడ్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు సేమ్ రెండోది కూడా ఇంకా అలాగే వేసుకొని ఒక్కొక్క వైపు అయితే మూడు కుట్లు అయితే వేసుకోండి. మూడు కుట్లు వేసిన తర్వాత కూడా లాస్ట్కి ఎడ్జ్కి అనేది ఒక కుట్టు వేసి సమానంగా ఖర్చు అంతా కట్ చేసుకోండి. ఇలా నీట్గా అయితే ఇట్లా మూడు కుట్లు వేసి లాస్ట్కి ఒక కుట్టు వేసుకోవాలి. ఇట్లా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత చిన్న బ్లౌజ్ అయినా కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు.